వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎల్లగొట్టారు.
వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తారు ఏంటని అవన్నీ తెలుసా మీకు?
అర్థం కాలేదు.
వాళ్ళ అమ్మా నాన్న పని ఏంటి, వాళ్ళు ఏం పని చేస్తారు?
వాళ్ళ మదరు ఆహ్, బట్టలు కుట్టే దగ్గర పనిచేస్తారని చెప్పేసి వాళ్ళ నాన్న ఏమో ఏదో ఆఫీస్ వర్క్ అని చెప్పేసి అది ఇది.
ఓకే. వాళ్ళ నాన్న? ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్నని పిన్ని బాబాయ్ అని చెప్పింది, వాళ్ళే వాళ్ళ అమ్మా నాన్న అని తెలుసా మీకు?
వాళ్ళ అమ్మ అని ఒకసారి తెలిసింది మేడం. వాళ్ళ బాబాయ్ అంటే వీళ్ళ మమ్మీ వేరే ఆయన, అంటే వాళ్ళ వేరే ఆయనని చేసుకున్నాడు. అంటే ఆయన ఫస్ట్ ఆయన వదిలేసిండు, సెకండ్ ఆయనని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు.
ఆయన బాబాయ్ అని పిలుస్తుంది, నాన్న కమ్ బాబాయ్ ఆయనే.
బాబాయ్ అని. ఈమె నాకు పిన్ని అని పరిచయం, పిన్ని అని చెప్పింది.
కానీ ఈమె యాక్చువల్లీ తల్లి.
యాక్చువల్‌గా అయితే తల్లి సార్.
ఎందుకు అలాగా పిన్నిని తల్లిని పిన్నిలాగా ఎందుకు పిలుస్తుంది?
ఆమె చెప్పింది సార్ ఆ విధంగా. అంటే
ఇష్టం లేక తల్లికి తల్లి అని పిలవటం ఇష్టం లేక.
ఇప్పుడు నాన్న ప్లేస్ లో ఇంకొక ఆయన ఉన్నాడు కాబట్టి అలా చెప్తున్నాను.
సరే చెప్పండి.
పిన్ని, పిన్ని అని చెప్పింది సార్. ఆ అమ్మాయి ఏమో ఫో ఫోన్ చేసింది.
మీ అక్కకి ఫోన్ చేసింది. ఇలాగా మీ తమ్ముడు నాతోనే ఉంటున్నాడు అక్కడి వరకు చెప్పావు నువ్వు.
అవును సార్. మా అక్కకి చెప్తే సరే అని చెప్పేసి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి సరే పెళ్లి చేసుకోండి అని చెప్పేసి అంటే మా ఇంటికి కూడా తీసుకెళ్ళడం మాట్లాడడం జరిగింది సార్. మొన్నటిదాకా అంటే మా ఈ మార్చి దాకా బాగానే ఉన్నాం సార్. మేము మా ఇంటికి వచ్చినప్పుడు మా మమ్మీతో కూడా చెప్పుకుంది, మా మమ్మీతో మాట్లాడుకున్నాం. మా ఇంటికి కూడా తీసుకెళ్ళింది సార్ చాలాసార్లు. తీసుకెళ్ళినప్పుడు మాట్లాడాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం అంటే ఈమె అమ్మాయి అన్నది పెళ్లి చేసుకుంటాం, కొంచెం సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటాం, కొంచెం నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకున్న తర్వాత పెళ్లి మంచిగా చేసుకుందాం అనుకుంటున్నాం చర్చిలో అని చెప్పేసి అన్నారు సార్.
రైట్.
అన్న తర్వాత బాగుంది సార్. డిసెంబర్ మొన్న డిసెంబర్ రోజు నాది డిసెంబర్ సెవెన్కి బర్త్డే ఉంది సార్.
మీరు క్రిస్టియన్స్, వాళ్ళు హిందూస్ అనా?
అవును సార్.
ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబరా, ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబరా?
ట్వంటీ ఫోర్.
వన్ month back
ట్వంటీ ఈ twenty four December one month back madam.
మొన్న one month back.
ఆ డిసెంబర్ రోజు నా బర్త్డే రోజు సార్, ఇక్కడ మాదాపూర్లో చిన్న హోటల్ దాంట్లో బర్త్డే చేసుకున్నాం సార్. బర్త్డే చేసింది ఆ అమ్మాయే చేసింది. చేసిన తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత మా అక్క మంగళసూత్రం సార్ ఇంట్లో పెట్టింది గోల్డ్. మా అక్క మంగళసూత్రం తీసి బయట పెడితే నేను, మా అమ్మ, అక్క, ఇద్దరు అక్కలం, ఆ అమ్మాయి ఉంది సార్, ఐదుగురం ఉన్నాం.
దొంగతనం చేసేసిందా ఏంటి?
మేము నలుగురం ఎవరం తీయడానికైతే లేదు. గోల్డ్ ఏం చేసిందంటే తీసేసుకుంది ఈమె. తీసుకుందని ఈమె అని చెప్పేసి మా అక్క వాళ్ళు అన్నారు. అక్క వాళ్ళు అని చెప్పేసి అంటే ఒక టూ డేస్ దాకా ఆగినాం సార్. ఎవరు ఎవరు అని కనుక్కుందామని అందరం ఆగినాం. వన్ డే తర్వాత ఫస్ట్ డే అయిపోయింది. అడిగిన ఆ అమ్మాయి అలాంటిది కాదు, ఆ అమ్మాయి దొంగతనం
మీ అక్క మంగళసూత్రం తీసి పక్కన పెట్టవలసిన అవసరం ఏముంది అని నాకు తెలియక
అంటే పిల్ల పిల్ల చిన్న పాపకు పాలు ఇచ్చేటప్పుడు కుచ్చుకుంటుందని చెప్పేసి తీసి పెడుతుంది సార్.
ఓకే రైట్. ఓకే.
పక్కన సెల్ఫ్ దగ్గర ఇంట్లోనే పెడుతుంది సార్ ఎప్పుడు. ఆ రోజు నైట్ అయింది సార్. మార్నింగ్ కల్లా ఎర్లీ మార్నింగ్ నేను డ్యూటీకి ఆరింటికి వెళ్ళిపోతా సార్. ఈమె నా తర్వాత లేచింది, ఈమె ఒక్కతే. ఈమె చైన్ తీసుకొని దాచిపెట్టిందని చెప్పేసి మా అమ్మమ్మ చూసిందంట సార్. చూసినప్పుడు ఈమె జాకెట్లో పెట్టుకుందని చెప్పేసి అని అంటే సరే అని చెప్పి
అప్పుడే చెప్పేయొచ్చుగా మీ అమ్మమ్మ ఆ పిల్ల తీసిందిరా అని.
తీసిందని డైరెక్ట్ చెప్పింది మేడం. ఈ అమ్మాయి తీసింది, నాకు ఈ అమ్మాయి మీదే డౌట్ కొడుతుంది, ఈ అమ్మాయిని అడగండి అని చెప్పేసి అని అంటే నేను తీయలే, నాకేం అవసరం ఉంటుంది అని చెప్పేసి ఈ అమ్మాయి గట్టిగా బెదిరించి మాట్లాడింది.
చెక్ చేశాను.
నాకేం అవసరం ఇట్లా ఇట్లా అని మాట్లాడడం వల్ల మేము ఈమెని నేను నమ్మలేదు సార్. ఈమె ఎందుకంటే ఈవెంట్లకి వెళ్తది సార్. ఈయన బ్యూటీషియన్, ఒక బ్యూటీషియన్ పార్లర్ అని మేకప్ వేస్తూ ఉంటుంది మేడం.
ఓ! ఈవిడ చర్చ్‌లో వర్క్ చేస్తది, బ్యూటీషియన్ వర్క్ చేస్తది, ఈవెంట్లు చేస్తది.
ఆ! ఈవెంట్లు చేస్తుంది మేడం.
బా బాగా సంపాదిస్తది.
అయితే ఆమె డబ్బులు సంపాదిస్తదే తప్ప ఆమె అట్లా డ్యూటీ చేసుకుంటది కానీ పార్లర్‌లో డబ్బులు వస్తాయి చెయ్యదు ఆమె అని చెప్పేసి
బంగారం దొంగతనం చేస్తుంది.
నువ్వేం పని చేస్తున్నావు నాన్న ఇప్పుడు?
అని నేను డ్రైవింగ్ చేస్తాను మేడం.
ఇప్పుడు ఎంత సంపాదిస్తావు నువ్వు సుమారుగా?
పదహారు వేలు సంపాదిస్తాను మేడం.
అమ్మాయి?
ఆమె ఎక్కువ డబ్బులు సంపాదిస్తుంది. అంటే నెలకొచ్చి ఒక ఫార్టీ ఫిఫ్టీ దాకా తీసుకురావచ్చు.
ఓ వెరీ గుడ్. ఓకే. సో నీకంటే ఎక్కువ సంపాదిస్తుంది కాబట్టి దొంగతనం చేయాల్సిన అవసరం ఆ అమ్మాయికి ఉండదులే అని నువ్వు నమ్ముతున్నావు.
నేను నేను నమ్మా. మా ఇంట్లో వాళ్ళు మా సిస్టర్ వీళ్ళేమో నమ్మారు. అంటే ఈమె తీసింది ఈమె తీసింది అని వాళ్ళు అన్నా కూడా నమ్మలేదు మేడం.
హ్మ్.
నమ్మలేదు అన్నప్పుడు ఆమె తీసిందని నమ్మకపోవడం వల్ల మేమేం చేసామంటే ఈమె తీయలేదు, దొంగలు ఎవరైనా పడ్డరేమో అని చెప్పేసి కేసు పెట్టడానికి వెళ్ళినాం. కేసు పెట్టడానికి వెళ్ళి మా అక్క, ఈమె, మా అమ్మ కలిసి ముగ్గురు కలిసి వెళ్ళారు. ఆమెని మా అమ్మ ఆ రోజు అడిగింది, ఏమని గోల్డ్ ఏమైనా తీసావా, నీకేమైనా అవసరం ఉందా, ఏమైనా అవసరం ఉంటే చెప్పు మాకని అంటే లేదు అని చెప్పేసి నేను తీయలేదంటే ముగ్గురం కలిసి లోపలికి వెళ్ళి కేసు పెడదామంటే చిన్న పిల్ల ఉంది కదా నాకు ఇవ్వండి, నేను బయట కూర్చుంటా, మీ ఇద్దరు వెళ్ళి కేసు పెట్టరా అంటే అని చెప్పేసి అన్నా సార్. ఈమె బయట కూర్చుంది. మా అమ్మ వాళ్ళు మా ఇంట్లో గుట్టు తెలవకుండా గోల్డ్ పోయింది, నైట్ వచ్చాం పొద్దున పెట్టేలోపు పోయింది పోయిందని మాట్లాడి చెప్పేలోపు ఈమెకు తెలియదు ఆ పెట్టిన విషయం అనేది తెలిసింది. ఆమె స్టేషన్ దాకా వచ్చింది, మా బయట కూర్చుంది. వాళ్ళు లోపలికి వెళ్ళి పెట్టేసి వచ్చిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న గోల్డ్ షాపులో ఏమైనా అడగండి పోయి అని చెప్పేసి సార్ వాళ్ళు చెప్తే మా సిస్టరు అక్కడ నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆమె అక్కడక్కడ దగ్గరలో ఉన్న సిస్టర్ అక్కడ ఉన్న గోల్డ్ షాప్కి వెళ్ళి అడిగితే ఈమె తాకట్టు పెట్టింది. ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి పెట్టింది సార్. ఈ అమ్మాయి తాకట్టు పెట్టింది. అది సీసీ ఫుటేజ్లో రికార్డింగ్ కూడా ఉంది. రికార్డింగ్ కూడా ఉంటే మా అక్కని వాళ్ళు తీ ఆమె తీసిందని అప్పటికి డౌట్ వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అడిగితే నేను తీయలేదు నువ్వే పెట్టమన్నావు అని చెప్పేసి రివర్స్ మా అక్క మీద పెట్టింది కేసు.
ఆ! మీ అక్క మంగళసూత్రం ఆ అమ్మాయి నువ్వు దొంగతనం చేసుకొని వెళ్ళిపోయి తాకట్టు పెట్టేసే అని చెప్తుందా?
ఆమె అదే అదే విధంగా చెప్పింది మేడం.
అసలు ఎవడన్నా నమ్మాలి కదా స్టోరీ చెప్తే. ఆ!
పేపర్లో పెట్టేసి మా అక్కనే స్వయంగా ఆమె చేతికి ఇచ్చి నువ్వు మంగళసూత్రం పెట్టే మంగళసూత్రం పెట్టి డబ్
హ్మ్.
పోలీసులు నమ్మారా?
సార్ ఆమెనే నమ్మారు సార్, ఆమెనే నమ్మారు అప్పటికి.
పోలీసులు నమ్మారా మరి ఆ మాట?
ఆమె ప్రూఫ్ ఉన్నా కూడా మీరే పెట్టించారని ఆమె అంత గట్టిగా దబాయించి చెప్తుంటే కూడా మీరు నమ్మరా?
సరే అదేదో ఇంటి దగ్గర చెప్పుకుంటే సరిపోయేది కదా. మీ మీ అమ్మ నువ్వు వీళ్ళందరూ అడుగుతున్నారు.
అవును.
అప్పుడు ఆ అమ్మాయి మీ అక్క ఇచ్చింది నాకు తాకట్టు పెట్టమని అని చెప్పొచ్చు కదా.
చెప్పలేదు మేడం, అక్కడ చెప్పలేదు.
సరే ఎవరికి చెప్పకపోయినా నీకు చెప్పొచ్చుగా, నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది.
నేను నేను అదే అడిగాను మేడం, నాకైనా చెప్ప నాకు కూడా చెప్పలేదు మేడం.
నీకైతే చెప్పాలి కదా. ఆ!
నేనేమన్నా అంటే మా మీ అక్కే పెట్టమంది కదా, మా అక్కే పెట్టమన్నప్పుడు నేను ఎర్లీ అప్పుడు డ్యూటీకి వెళ్ళేసి వచ్చాను సార్. డ్యూటీకి ఆటో నడుపుతా, ఇంటి దగ్గరకు వచ్చి బండి పెట్టేసి కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినడానికి వెళ్ళాను సార్. అన్నం పులిహోర చేస్తే తినడానికి వెళ్ళేసి వచ్చే గ్యాప్లో ఆ ఆ సమయంలో నాకు ఇచ్చిందని చెప్పేసి ఆ అమ్మాయి ఈవినింగ్ సాయంత్రం పూట చెప్తుంది సార్ నాకు. పొద్దున్న చెప్పదు. నువ్వు నాకు పొద్దున్న ఎందుకు చెప్పలేదు, చెప్పేది ఉంటే నేను మా వాళ్ళని నిలదీసి అక్కడే అడిగేవాడిని కదా,
మీ అక్క ఏమంటుంది ఈ పాయింట్ మీద?
నేను ఇయ్యలేదని చెప్పేసి అన్నది మేడం.
మరి పోలీసులు ఆవిడని ఎందుకు నమ్మారు, మీ అక్కని నమ్మకుండా?
సీసీ ఫుటేజ్లో కూడా ఉంది. మా అక్క ఈమెతో ఫోన్ మాట్లాడుకుంటా ఈ మా అక్కనే పెట్టమని చెప్పేసి మా అక్క చెప్పిందంట మేడం. చెప్ చెప్పిందని చెప్పేసి.
ఇది ఎక్కడ నమ్మకంగానే లేదు పాయింట్.
సరే, ఎనీవే ఫుటేజ్ నమ్మలేదు పోలీసులు, ఈ ఈ భయంకరమైన కథ మాత్రం నమ్మారు.
ఫోన్ మాట్లాడింది పోలీస్ స్టే
నమ్
కదా, వెరైటీగా ఉంది.
హ్మ్. ఆ ఆమె రివర్స్ పెట్టిందని చెప్పేసి నమ్మిర్రు సార్.
సరే, నెక్స్ట్ ఏమైంది?
అక్కడ నమ్మిన తర్వాత ఇగ మా అక్క మా దగ్గర ఉండకుండా ఊరెళ్ళిపోయింది నమ్మకుండా.
ఆమె మంగళసూత్రం ఆమె తాకట్టు పెట్టమని చెప్పడం.
అదే ఆ పిల్లకి ఇవ్వడం, ఆ పిల్ల విభత్సంగా అబద్ధం చెప్పడం, పోలీసులు ఆవిడ స్టోరీ నమ్మడం,
మేము అడిగినాం సార్. ఆ అమ్మాయిని ఏమని అడిగినామంటే, ఆ అమ్మాయి మా అక్కకే అవసరం ఉంటే మా అక్కనే పోయి తాకట్టు పెట్టుకొని డబ్బులు తీసుకుంటది కదా!
లేదా నీకు ఇస్తుంది తమ్ముడు నాకు.
లేకపోతే నాకిచ్చేయాల్సింది కదా! అని మేము మాట్లాడినాం. లేదు మీ అక్కే పెట్టమంది. ఇంతకుముందు కూడా గోల్డ్ రింగ్ పెట్టింది.
సరే నాన్న అది ఓకే. తర్వాత ఏంటి?
అది అది అయిపోయిన తర్వాత
ఎందుకది ఇడిపించి తెచ్చారా తేలేదా?
విడిపించి తెచ్చాం మేడం.
కేసు క్లోజ్ అయిపోయిందా?
కేస్ క్లోజ్ అవ్వలేదు మేడం. కేస్ కో క్లే కో క్లోజ్ అయ్యే దగ్గర ఏమైందంటే సార్, మా అక్క ఇంతకుముందు రింగ్స్ అవి ఇవి పెట్టినప్పుడు మా అక్క పెట్టింది సార్. అక్కడ పెట్టినప్పుడు మాకు పిల్ల తల్లి అని చెప్పి ఆమెకు డబ్బులు ఇచ్చి అవి విడిపించుకురామని చెప్పింది సార్. అప్పుడు మా ఇంటికి దానికి ముందు మేడం, దానికి ముందు జరిగిన మేడం.
అదే ఎప్పుడు, దీనికంటే ముందా తర్వాత?
అవి అయితే అవి ఇచ్చి విడిపించుకురా అంటే విడిపించుకొని వచ్చింది సార్. ఆ విడిపించుకొచ్చినవి ప్రూఫ్స్ పెట్టుకొని ఈమె దగ్గర, ఈమె మీ అక్క ఇప్పుడు నన్ను పెట్టుకురామందని చెప్పేసి మా అక్కని అడుగుతుంది.
ఓ రెగ్యులర్ ట్రాన్సాక్షన్ ఉంది అనేది చెప్తుంది. ఓకే,
మీ అక్క మీ అమ్మగారికి నిజంగా ఈ అమ్మాయి ఇష్టం లేక ఈ ఈ కథ నడిపించి ఉండకపోవచ్చా? మీ ఎలాగ ఒక సైడ్ ఎలా నమ్ముతున్నారు మీరు?
అది కూడా అది కూడా నేను కన్ఫర్మేషన్ చేసుకున్నా సార్.
నాకు ఆ డౌట్.
మా అక్కని మా అక్కని అడిగాను, మా అమ్మని కూడా అడిగాను. తను ఇద్దరు పిల్లల మీద ఒట్టేసి చెప్పక్క అని చెప్పేసి అంటే ఇద్దరు పిల్లల మీద ఎట్టి దేవుడి మీద ఒట్టేసి కూడా చెప్పింది.
పెళ్లి చేయడానికి మీ అక్కే కదా ఒప్పించింది అందరిని ఇంట్లో.
అవును. మా అక్కకే చెప్పింది సార్. మా అక్కకే చెప్పి మా అక్కనే మాట్లాడిన తర్వాతనే ఆమె ఇంటికి తీసుకొని వచ్చింది సార్.
సరే నాన్న, ఇప్పుడు ఏమైంది? ఇంతకీ డిసెంబర్లో పెళ్ళి అవ్వాలి, అయిందా అవ్వలేదా?
ఆ! డిసెంబర్‌లో అవ్వలేదు మేడం. ఇప్పుడు బర్త్‌డే తర్వాత నుంచి ఈ కేస్ స్టార్ట్ అయింది సార్. ఈ కేస్ స్టార్ట్ అయిన తర్వాత మా అక్క కూతురు చిన్న పాపది ఊర్లో ఫంక్షన్ జరుపుతున్నాం సార్. ఫంక్షన్ జరుపుతున్నాం. ఫంక్షన్ జరుగుతున్న టైంలో ఈమె ఈవినింగ్ టైంలో కంగారు పడుతుంది చాలా. కంగారు కంగారు పడుకుంటా
ఇది ఎంత గొడవ జరిగినా కూడా ఈ అమ్మాయిని ఫంక్షన్కి పిలిచారా?
ఈ ఫంక్షన్ జరగక ముందు జరిగింది మేడం ఫంక్షను.
ఓకే, అంటే ఈ దొంగతనానికి ముందు మీ అక్కకి ఆవిడకి గోల్డ్ ట్రాన్సాక్షన్ ఉంది, తాకట్లు పెట్టేది తించేది.
అది ముందు ఆ! ఆ! అవును. దానికి ముందు జరిగిన
దానికి ముందు ఓ ఫంక్షన్ జరిగింది, ఆ ఫంక్షన్లో కూడా అమ్మాయి కంగారు పడింది. ఓకే,
కంగారు పడిన విషయం ఏంటంటే సార్, నాకు ఆ రోజు కంగారు పడింది ఏంటిదంటే, ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఎవరినో తాగేసి వచ్చిన బుల్లెట్ డ్రైవర్ బుల్లెట్ ఆయనని ఈయన టర్నింగ్ తీసుకునే దగ్గర గుద్దిందని చెప్పేసి అన్నాడు సార్. ఆయన బలిసిన ఆయన, రిచ్ ఆయన అని చెప్పేసి అని చెప్పేసి అన్నది. గుద్దిన తర్వాత వీడికి దెబ్బలు తగిలిన ఆయనకు కూడా దెబ్బలు తగిలిన ఆయన కేసు పెట్టిండు. మా తమ్ముడు బయట ఉన్నాడు, బ- దాచిపెట్టినాం, ఆయన ఆయనేమో వెతుకుతున్నాడు కొట్టడానికి అని చెప్పేసి అన్నారు సార్. అక్కడ నుంచి కంగారు స్టార్ట్ అయిన తర్వాత నేనేం చేశానంటే, సరే ఇంటికి వెళ్దాం, ఊరికి వెళ్దాం హైదరాబాద్కి అని చెప్పేసి టికెట్ చేసుకొని హైదరాబాద్కి వచ్చినాం సార్. హైదరాబాద్కి వచ్చే గ్యాప్లో నైట్ పూట చెప్తుంది సార్, ఏమనంటే మా అమ్మ ఇట్లా మెడిసిన్స్కి హాస్పిటల్కి అని చెప్పేసి మెడిసిన్స్కి వెళ్తుంది రామ్దేవ్ హాస్పిటల్కి కూకట్పల్లి దగ్గర. ఆ టైంలో మా అమ్మకి తెలిసిన ఆమె, ఆ అమ్మాయి లవరు మా ఇంటికి వచ్చిర్రు. మా ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఈ మా అమ్మ మెడికల్ మెడికల్ మెడిసిన్ తెచ్చుకున్న గ్యాప్‌లో వాళ్ళిద్దరు పైకెళ్ళిర్రు. తాళం పూల కుండీలో పెట్టినా అని చెప్పేసి మా అమ్మ చెప్పింది. వాళ్ళిద్దరు పైన ఉన్నప్పుడు పోలీసోళ్ళొచ్చి వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. పట్టుకొని బ్రోకర్ కేసులో మా అమ్మని ఇరికిచ్చి మా అమ్మని లోపల పెట్టిర్రు అని చెప్పేసి అన్నారు సార్.
వా,
బ్రోకర్ కేసు అని చెప్పేసి పెట్టారంట సార్. పోలీసోళ్ళు వచ్చిర్రు, ఇంటి దగ్గరకు వచ్చిర్రు, కింద ఎంక్వైరీ ఎంక్వైరీ చేసిర్రు సార్. కింద డెంటల్ ఉంటుంది సార్, పైనేమో వీళ్ళు ఉంటారు. ఇది పోలీసు వాళ్ళని అడిగితే ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది కానీ ఎవరు ఎవిడెన్స్ దొరకలేదు కరెక్ట్గా, ఈ రోజు దొరికింది మాకు అని చెప్పేసి అని వాళ్ళ మదర్ని తీసుకొని లోపలికి పెట్టారు సార్. లోపల తీసుకొని వెళ్ళి కంది జైల్లో ఆమెను పెట్టిర్రు అని చెప్పేసి అన్నారు సార్. వాళ్ళ మమ్మీని, వాళ్ళ మదర్ని సార్.
ఎవరు వాళ్ళ మదర్ని?
అది నాకు నైట్ పూట
మదర్ అంటే ఇప్పుడు పిన్ని అని పిలిచే తల్లి
ఆ, పిన్ని అని పిలిచే తల్లి సార్.
అంటే ఆవిడ చేస్తుందని పెట్టారా, ఆవిడ ఎవరితోనన్నా చేయిస్తుందని పెట్టారా?
వేరే వాళ్ళు చేస్తుందనే తెలియదు మేడం. ఇవి రెండైతే నాకు క్లారిటీ ఇవ్వలేదు మేడం. ఇంత మటుకు కూడా క్లారిటీ ఇవ్వలేదు సార్ ఇప్పటి మటుకి.
అలా ఒక తెలిసిన అమ్మాయిని నువ్వు డిసెంబర్లో పెళ్లి చేసుకుందాం అనుకున్నావా?
నాకు ముందు నుంచి తెలియదు మేడం. ఈవె ఈవెంట్లను కూడా ఇదే విధంగా వెళ్తుంది. అక్కడికి వెళ్ళి నాకు ప్రూఫ్ చూపెట్టమన్నా కూడా ఏ రోజు ప్రూఫ్ లేదు సార్. ప్రూఫ్ లేకుండా అదే విధంగా ఈమెకి గోల్డ్ ఒకటి, ఫోన్లు ఒకటి, ఫోన్ ఒకటి దొరికింది సార్. ఫోన్ ఒకటి ఎట్లా అంటే వాళ్ళ ఇంటి మీద పూల మొక్కలు ఉంటే ఆ పూల మొక్కలో ఫోన్ పడిందంట. ఫోన్ పడితే ఆ ఫోను డిస్ప్లే లైట్గా పలుగుంది సార్. ఆ పలిగిన ఫోన్ నాకు తీసుకొచ్చి ఇచ్చింది. ఫోన్ మా ఇంటి పైన దొరికింది, పైన వాళ్ళదో ఎవరిదో పడి ఉంటుంది, దాంట్లో సిమ్స్ ఏం లేవు, సిమ్స్ ఉంటే తీసి పడేసా, ఈ ఫోన్ నువ్వు బాగా చేపించుకొని వాడుకోని అంటే ఇది ఎక్కడ దొరికింది ఎవరిదో అంటే వాళ్ళకి తెలిసిన అక్క ఎవరో ఫోన్ చేసి ఈ ఫోన్ ఎవరిది, ఈ ఫోన్ దొరికిందంట కదా నీకు, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావంట కదా, ఈ ఫోన్ నాదే అని చెప్పేసి అని ఇంటికి తీసుకెళ్ళింది సార్. ఇంటికి తీసుకెళ్ళింది. మళ్ళీ నా దగ్గర నుంచి ఆమె ఫోన్ తీసుకొని వెళ్ళి ఆమె అక్కకి చూపెడితే ఆ అక్క దగ్గర ఫోన్ ఆమెది కాదని మళ్ళీ రిటర్న్ పంపిస్తే నేను నా దగ్గర ఉంచుకొని నేను డిస్ప్లే చేయించుకొని వాడుకుంటున్నా సార్. అదేవిధంగా ఒకసారి అదే విధంగా జరిగింది. ఇంకొకసారి ఏమో చైన్ దొరికింది సార్. ఆమె శివుడు బిల్లు ఉండి చైన్ దొరికింది సార్, పెద్ద చైన్ తనకి, ఈ అమ్మాయికే దొరికింది.
తనకి దొరికింది.
ఈమె ఈవెంట్కి వెళ్ళేసి వచ్చే దారిలో మెయిన్ రోడ్డు మీద ఒక పక్కన చైన్ పడేసి ఉందని చెప్పేసి అన్నారు.
అమ్మాయి చెప్పిందా దొరికిందని, లేకపోతే నువ్వు చూసావా?
చెప్పిందని ఆమె దొరికిందని చెప్పింది మేడం.
ఆవిడ చెప్పింది అది ఎలానో దొరకవచ్చు, మెడలో చేయను ఆవిడ చేతికి తగులు ఉండొచ్చు.
ఆమె చెప్
సర్లేండి.
దొరికిందని చెప్పేసి అన్నారు సార్. సరే అని చెప్పేసి అన్నా సార్. ఇంటికి తీసుకొచ్చింది, ఎవరిదో అడగపోయినావు, అక్కడ ఒకసేపు నుంచొని ఎవరు నేను అడగపోయినావు అంటే అక్కడ ఎవరు లేరు, ఖాళీ ప్లేస్లో ఉంది, పైన బయట దొరికిందని చెప్పేసి అన్నారు సార్. సరే తీసుకొని వచ్చినా అని చెప్పేసి అంటే శివుడు బిల్ల తీసి నిమ్మ చెట్టు దగ్గర అటు సైడ్ పడేసిన అని చెప్పేసి అన్నారు సార్. బిల్ల వద్దు అది అంటే కొంతమందికి శని ఉంటుంది కదా అవి పోవడానికి అవి వేస్తారు అట్లా అని చెప్పేసి అని అంటే నాకు వాటి గురించి తెలియదు సార్, ఎప్పుడు నేను వినలేదు కూడా. అవి తీసి పడేసి
శివుడు బిళ్ళ గోల్డ్ బొమ్మ.
ఫోన్ వచ్చింది వాడుకున్నారు, గోల్డ్ వచ్చింది వాడుకున్నారు.
వాడుకున్నాం మేడం. లక్ష ఒక లక్ష ఇరవై వేలకేమో అప్పుడు తాకట్టు పెట్టింది సార్. అంటే బయట ఏ షాప్లో కూడా పెట్టనన్నారు, అట్లా పెట్టుకోము దాని పేపర్స్ కావాలి ఇదని అంటే సరే అని చెప్పేసి నేను ఊరుకున్నా సార్. ఆమె తెలిసిన ఫ్రెండ్ నుంచి ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ ఇట్లా గోల్డ్ సేల్ చేస్తారని చెప్పేసి అన్నాను మేడం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె పోయింది, ఆమె డబ్బులు తీసుకొని కలెక్షన్ తీసుకొని వచ్చింది. నాకు టాటా అని కంపెనీలో ఎనభై వేలది చైన్ ఒకటి ఇప్పించిండు సార్. చైన్ తీసుకున్నా నేను. తీసుకున్న తర్వాత కొన్ని డబ్బులు పెట్టి స్కూటీ కొనుక్కుంటా అంటే స్కూటీ కొనుక్కుంది సెకండ్ హ్యాండ్.
ఏమ్మా ఆవిడ సంపాదించే సంపాదనకి ఖర్చులు పోగా ఇన్ని డబ్బులు వస్తున్నాయంటే ఏంటి ఎక్కడ అని ఏం అడగలేదా మీరు?
అడిగితే ఇవి దొరికిందని చెప్పింది.
ఈయన కూడా వాడుతున్నాడుగా దొరికినాయి అనుకోని.
ఇవి దొరికింది కదా మేడం, ఇవి దొరికింది.
అలా ఎలా నమ్ముతారు మీరు మరి?
సర్లే. తర్వాత నాన్న బంగారం స్కూటీ కొనుక్కుందా తను?
స్కూటీ కొనుక్కుంది సార్. అంటే నేనే వెళ్ళాను సార్. నేను వెళ్ళి ఆమె గోల్డ్ కొనిచ్చింది సార్, నాకు ఒక చైన్ కొనిచ్చింది.
నీకు నువ్వేం కొనుక్కున్నావు? నీకు చైను, తనకి స్కూటీ.
అవును సార్. ఆ! అవును సార్. దొరికిన తర్వాత ఈ రెండు తీసుకొని వచ్చిన తర్వాత బండి ఒక రూమ్ దగ్గర ఉన్నాం సార్ మేము అప్పుడు. నేను ఇంటికాడ నుంచి ఆమె దగ్గరికి వెళ్ళడం, చూడడం, అప్పుడప్పుడు ఆమె మంచి చెడ్డ అవసరం ఏమున్నా, వాటర్ ఏమైనా ఉన్నా తీసుకురావడం, పోవడం ఇట్లా చేశాను సార్. దాని తర్వాత ఈ చైన్ దొరికిన విషయం ఒకటి, వీళ్ళ అమ్మ దొరికిన కాడ నుంచి సార్ ఒత్తిడి ఎక్కువైంది సార్. టూ ఇయర్స్ నుంచి కలిసి ఉన్నాం. ఏ రోజు పెళ్లి చేసుకుందాం, ఇట్లుందాం, అట్లుందాం అని అనలేదు సార్. వీళ్ళ అమ్మ ఎప్పటి నుంచి దొరికిందో ఆ రోజు నుంచి ఒత్తిడి పెరగడం, బాగా ఇబ్బంది పెడుతుంది. ఎట్లా అంటే పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం, ఫస్ట్ పెళ్ళే చేసుకుందాం, ఇంకేం మాట్లాడట్లేదు. నువ్వు నన్ను ఎక్కడ తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నా నాకు సంబంధం లేదు, ఫస్ట్ పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకున్న తర్వాత మీ ఇంటికి వెళ్దాం అని మాట్లాడుతున్నాం. మా ఇంట్లో వాళ్ళేమో లేదు ఏదో తప్పు జరుగుతుంది, మనం కోర్టు పోయి పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడదాం ఇదని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు అన్నారు. దానికి దీనికి కంపేర్ చేసుకోకుండా మైనర్ని నన్ను నన్ను ఇబ్బంది పెట్టినా నేను కేసు పెడతా నిన్ను అని చెప్పేసి అని అంటే ఆ రోజు ఇంటికి వెళ్ళినా సార్. ఇంటికి వెళ్ళిన తర్వాత మా నాన్న ఆమె మాట్లాడుకున్నారు ఫోన్లో, ఏదో టాపిక్ విషయంలో మాట్లాడుకున్నాను. నేను చేసుకోనని మా నాన్నకి చెప్పాను సార్. చేసుకోను, నాకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు ఇబ్బంది పెడుతుందని అంటే మా నాన్నకి చెప్పిన మాట మా నాన్న ఈ అమ్మాయికి చెప్పిండు. ఈ అమ్మాయి నాతో గొడవ పడి నైట్ ఇద్దరం కొట్టుకున్నాం సార్. నా బట్టలన్నీ చింపింది, తనని నేను కొట్టాను. నేను అదే బట్టలతో పిఎస్కి వెళ్ళాను మొన్న రీసెంట్గా సార్. పిఎస్కి వెళ్ళి సార్ నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతుంది, నేను చేసుకోవాలనుకోవట్లేదు, నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, రోజు ఫోన్ చేసి టార్చర్ పెడుతుంది అని చెప్పేసి.
ఎప్పుడమ్మా? ఈ డిసెంబర్లోనా లేకపోతే ఎప్పుడు?
ఈ మంత్ ఈ మంత్లో జరిగింది, ఈ మంత్లో Madam twenty one.
ఆ అమ్మాయి వయసు ఎంత ఇప్పుడు? మరి మైనర్ అమ్మాయి అని ఇందాకేదో అన్నారు, నాకు అదే అర్థం.
ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది కదా పంచాయతీ.
ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది. ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది ఏంటి అంటున్నాను. ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తున్నప్పుడు
అదే ఇప్పుడు ఈలోపు క్యారెక్టర్లు అన్ని బయటపడినాయి, దొంగతనం బయటపడింది.
ఇప్పుడు బయట పడిన తర్వాత మేడం మొన్న రీసెంట్గా నేను గొడవ కేసు పెట్టడానికి వెళ్ళాను మేడం. కేసు పెట్టడానికి వెళ్ళినప్పుడు నన్ను ఇబ్బంది పెడుతుంది సార్ చాలా.
ఏం కేసు పెట్టడానికి వెళ్ళావు?
అంటే ఎట్లా అంటే ఆ రోజు నుంచి వాళ్ళ అమ్మ దొరికిన కాడ నుంచి, బ్రో వాళ్ళ అమ్మ దొరికిన కాడ నుంచి సార్ చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది.
బ్రోతల కేసులో దొరికిన కాడి నుంచి
కొట్లాడడం, రోజు నేను ఇంటికి రావడం కొట్లాడడమే సార్.
అది వాళ్ళ అమ్మ దొరకటానికి ఈ అమ్మాయి నీ మీద పెళ్లి ఒత్తిడి పే చేయడానికి లింక్ ఏంటి?
టూ ఇయర్స్ నుంచి ఏం మాట్లాడలేదు సార్. ఈ టూ ఇయర్స్ నుంచి తను ఎటువంటి గొడవ చేయలేదు. వీళ్ళ అమ్మ దొరికిన కాడ నుంచి ఏంటంటే ఈవెంట్లు కూడా వెళ్ళట్లేదు సార్.
అంటే వాళ్ళ అమ్మ జైలు నుంచి బయటకు వచ్చే లోపల మీరు పెళ్ళి అయిపోవాలనా?
వాళ్ళ అమ్మ క్యారెక్టర్ అట్లాంటిది కాబట్టి మళ్ళీ చేసుకోడేమో తెలిస్తే.
అది ఒక పాయింట్ ఉంది. వాళ్ళ మా ఇంట్లో వాళ్ళు కూడా అదే పాయింట్ పట్టుకొని
చేసుకోవచ్చు కదా, తప్పే. ఆ.
వాళ్ళ అమ్మ క్యారెక్టర్ బాగాలేదు కాబట్టి వాళ్ళు ఒప్పుకోవడం మానేశారు. ఈయన కూడా తగ్గిపోయాడు.
మా ఇంట్లో వాళ్ళకి తెలిసిన కాడ నుంచి మేడం మా ఇంట్లో వాళ్ళు చేసుకోను అని చెప్పేసి అన్నారు. చేసుకోకు, అసలు మాట్లాడాలి ఈ విషయాల గురించి. ఈమె ఏంటంటే ఒక్కోసారి కేసు అయింది సార్ ఈమె మీద. ఈవెంట్కి అని చెప్పేసి ఒక దగ్గరికి పంజాగుట్ట దగ్గర ఈవెంట్కి అని చెప్పేసి వెళ్ళింది. వాళ్ళ ఇంట్లో పని చేసేటప్పుడు ఈవెంట్ చేసేటప్పుడు ఏదో మిస్టేక్ అయిందని చెప్పి వాళ్ళ అమ్మకి ఈ అమ్మాయికి గొడవ అవుతుంది. అమ్మాయికి ఈవెంట్ చేస్తుంది అంటే మేకప్ వేయడం ఇవి చేయడానికి వెళ్తే వీళ్ళ అమ్మకి ఈమె గొడవ అయితే వాళ్ళ తమ్ముడు మధ్యలో వచ్చినందుకు ఈయనని బాటిల్ తీసుకొని తలకాయ మీద కొట్టింది.
ఈ అమ్మాయి ఇంకా ఈ వైలెన్స్ రాలేదేంటో అనుకున్నాను, ఈ యాంగిల్ కూడా ఉంది ఈ అమ్మాయికి.
ఈ అమ్మాయి కొట్టింది. కొట్టింది సార్. కొట్టిన తర్వాత కేసు అయింది సార్. కేసు అయితే పదిహేను రోజులు అని చెప్పేసి మైనర్ అని చెప్పేసి మా ఇంటి దగ్గర బాలికల హాస్టల్ అని చెప్పేసి ఉంది సార్.
అక్కడ పెట్టినా అని చెప్పింది కానీ ఎక్కడ పెట్టిరో నాకైతే క్లారిటీ లేదు సార్.
ఆ, ఇదంతా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ స్టోరీ.
పంజాగుట్ట ఈ- ఇప్పుడు ఈ వన్ ఇయర్ బ్యాక్ ముందు జరిగింది మేడం, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగింది మేడం.
అప్పుడు మైనర్. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అమ్మాయి మైనర్ ఎట్లా అవుతుంది?
అప్పుడు నైన్టీన్ కదా.
Nineteen sir.
మరి అదే చెప్తున్నా, ఇందాక నుంచి అలా మధ్యలో టాపిక్ వస్తుంది, మైండ్ అని ఇంట్లో వద్దన్నారన్న డైలాగ్ వచ్చింది.
ఇప్పుడు మైనరేనా అమ్మాయి?
ఇప్పుడు కాదు మేడం, ఇప్పుడు ట్వంటీ వన్ మేడం.
ఇప్పుడు వయసు ఎంత అమ్మాయిది? అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ అమ్మాయి మైనర్ అవ్వదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వన్ ఇయర్ బ్యాక్కి వెళ్తే
దానికంటే ముందేమో హాస్టల్లో పెట్టింది.
లేదు సార్, లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్.
సరే అమ్మా, ఇప్పుడు ఏంటి ఫైనల్ గా నీకు అమ్మాయిని చేసుకునే ఉద్దేశం లేదా?
లేదు మేడం, మొన్న లాస్ట్ టైము నైట్ గొడవ అయింది, బాగా కొట్లాడుకున్నాం సార్. కొట్టుకున్నప్పుడు కొన్ని దెబ్బలు తగిలినాయి, ఆమె కూడా నన్ను గీరింది, కొట్లాడింది. కొట్లాడింది ఆమె నన్ను కొట్టింది, నేను ఆమెను కొట్టింది.
మీరు కూడా కొట్టారా బాగా?
మీ ఇంట్లో ఒక రూమ్ తీసుకున్నాం మేడం సపరేట్గా. ఇప్పుడు ఆమె దగ్గర నేను ఉంటున్నా పెళ్ళి మేడం వన్ ఇయర్ నుంచి అయింది.
ఎప్పటి నుంచి ఉంటున్నావు? ఓకే
ఇప్పుడు చేసుకుందామని ఇద్దరం అనుకున్నాం మేడం. ఈ మార్చిలో మా ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి గ్రాండ్గా చేసుకుందాం, డబ్బులు సంపాదించుకుందాం అని అంటే సరే అని నేను కూడా అన్నాను, ఆమె కూడా ఓకే అన్నది.
ఈ లోపల కేసు అయింది.
ఈ లోపల కేసు అయిన తర్వాత నుంచి మా ఇంట్లో వాళ్ళు నమ్మట్లేదు.
ఒప్పుకోరు.
ఈమె కూడా ఏమైనా తప్పు పని చేస్తుందా, ఈవెంట్లు కానీ బయటకు వెళ్తుంది. నాకు కూడా ఆ సమయం నుంచి ఈమెకు చెప్పిన కొన్ని ఈ బంగారం దొరకడం కానీ ఫోన్ దొరకడం కానీ ఇవన్నీ డౌట్ వచ్చి నాకు కూడా మనసు ఇరిగిపోయింది.
నీకు ముందు నుంచే డౌట్ ఉందిలే, కప్పేసావు, ఎక్కడికక్కడ కప్పేసి బ్లైండ్గా ముందుకెళ్ళావు. ఎప్పుడైతే బ్రోతల కేసు వాళ్ళ అమ్మగారి మీద పడి మీ తల్లిదండ్రులు వ్యతిరేకించారో అక్కడి నుంచి నువ్వు ఇంకా బలపడ్డావు.
అక్కడ నుంచి కొంచెం ఎక్కువ నాకు ఇబ్బంది పెట్టడం జరిగింది సార్. పెళ్లి చేసుకోని ఇంకా ఇబ్బంది పెట్టడం కాడ నుంచి ఇంకా డౌట్ వచ్చింది సార్ నాకు. ఇంకా డౌట్ వచ్చి
సరే నాన్న, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీకేం కావాలి?
నేను ఆ అమ్మాయిని మొన్న రీసెంట్గా అయితే పెళ్లి చేసుకోమని చెప్పేసి అని కేసు పెడతా మైనర్ కేసు అని అంటే గుడి దగ్గర పోయి తాళి కట్టాను మేడం.
కట్టేసావా?
ఇప్పుడు ఇప్పుడు కూడా రీసెంట్ గా మైనర్ కేసే పెడతానంటుంది ఆ అమ్మాయి.
ఇప్పుడు కూడా మైనర్ కేసు
నువ్వు మేజర్ అయిపోయావు కదా, మైనర్ కేసు ఎట్లా పెడతావని అడగలేదా నువ్వు?
పోలీసు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, నేను ఏది పెడితే అది చెల్లుతుంది అని మాట్లాడు.
సరే పెడుతుందేమో చూసి అప్పుడే చేసుకోపోయావా?
కేసు పెడతా అని ఒత్తిడి చేయడం
పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక ఇట్లా అలాగానే పెట్టారు. అమ్మ నీ వయసు ఎంత ఏంటి అని కనుక్కొని పెట్టాలా వద్దా, పెట్టే ముందు నిన్ను పిలిచి అడుగుతారు. అప్పుడు లేదంటే సరే నేను పెళ్లి చేసుకుంటానని అప్పుడే చేసుకోవాల్సింది. కేసు పెడతారో లేదో తెలుసుకోకుండా నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు?
కంగారు పడలేదు మేడం.
నీకు అసలు తెలుసా ఎక్కడి వరకు మైనరు, ఎక్కడి నుంచి మేజర్ అన్నది తెలుసా నీకు?
తెలుసు.
ఎంతవరకు మైనర్ అంటారు?
ఎయిట్ నైన్టీన్ దాకా సార్. నైన్టీన్ తర్వాత నుంచి నైన్
నువ్వు ఎలా నమ్మావు ఆ అమ్మాయి నేను కేసు పెడతానంటే?
ఇప్పటికి కూడా చెల్లుతుంది. అంటే లాస్ట్ టైము మేమిద్దరం గొడవ పడ్డప్పుడు సార్, అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ గొడవ అయినప్పుడు ఆమె ఆ రోజు నన్ను హింసిస్తున్నాడు, నన్ను రేప్ చేసి అని చెప్పేసి కేసు పెట్టారు సార్. ఫామ్ రాశారు, అది ఎస్ఐకి ఇచ్చారు. ఈడు పెళ్లి చేసుకోకపోతే వీని మీద కేసు వేయడానికి రూల్ ఉందని చెప్పేసి పెట్టారు సార్. అప్పుడు ఆ రోజు తర్వాత నెక్స్ట్ ఆ కేసు అయిన తర్వాత సార్ నేను పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నా సార్. పెళ్లి చేసుకుంటాను ఒప్పుకొని ఇంటి దగ్గరకు వచ్చాను. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఎంగేజ్మెంట్కి ప్లాన్ చేసేది సార్. ఎంగేజ్మెంట్ వాళ్ళ ఇంటికాడే జరిగింది సార్. ఎంగేజ్మెంట్ ఒక ఫాస్టర్ ఆమె వచ్చింది. ఫాస్టర్ ఆమె వస్తే రింగులు ఏం మార్చుకోలేదు సార్, దండలు ఒకటి మార్చుకున్నాం. ప్లేయర్ చేసారు, అన్నం పెడితే మా ఇంట్లో వాళ్ళు ఎవరు రాలేదు. మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా అప్పటికి మా అక్క వాళ్ళు అయితే రాలేదు, మా అమ్మ ఒక్కటి వచ్చి.
చర్చిలో మ్యారేజ్ జరిగిందా?
లేదు మేడం, ఇంట్లోనే జరిగింది.
ఇంట్లోనే.
ఇంట్లోనే జరిగింది.
ఇప్పుడు మొన్న రీసెంట్ గా అన్నావు అదేనా?
అది కాదు మేడం, అది ఫస్ట్ జరిగింది.
అది ఎప్పుడు జరిగింది?
ఫస్ట్ అంటే
ఒక one year back, six months back?
Three years back madam.
Three years back ఒక దండలు ఉంగరాలు మార్చుకునే పెళ్లి అయ్యింది.
ఉంగరం అయితే మార్చుకున్నాం,
దండలు వేసుకునే పెళ్లి అయ్యింది. మొన్న రెండు రోజుల క్రితం ఏమైంది?
తాళి కట్టాం మేడం.
ఎక్కడ కట్టావు?
చర్చి ముందర కట్టినాం మేడం.
చర్చి ముందర మీ ఇద్దరే కట్టేసుకున్నారు.
అవును మేడం.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను ఈ తప్పుడు విషయంలో ఈ ముందు నాకు ఆమె మీద కొంచెం
ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటావు అమ్మాయిని? నీకు ఎందుకు డౌట్ వస్తుంది ప్రతిసారి పెళ్లి అంటే? మీరు చేసుకున్న పెళ్లి పెళ్లి కాదా
మదర్ చేసిన దానికి కంపేర్ చేసుకున్నాం.
మీకు ఇప్పటికి రెండు సార్లు పెళ్లి అయింది మీ లెక్క ప్రకారం. ఫస్ట్ ఒకసారి పెళ్లి అయినా కూడా మళ్ళీ మొన్న ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది?
తాళి కట్టాలని ఒత్తిడి ఉంది కదా మేడం. తాళి కట్టకపోతే నాకంటూ ఒక ఎవిడెన్స్ లేదు, మీ ఇంట్లో వాళ్ళు నన్ను
సో ఇప్పుడు లీగల్ గా పెళ్లి అయిపోయింది, ఆ అమ్మాయి మేజర్ అయిపోయింది. నీ మీద ఇప్పుడు ఏమైనా కేసులు వేస్తే భార్యాభర్తల కేసు వేయాలే తప్ప మైనర్ కేసు రేప్ కేసు వేయదు, అంతేనా? అందుకోసం తాళి కట్టావు, నడిచిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇప్పుడు వచ్చిన దాని ఇంకా ఒత్తిడి జరుగుతూనే ఉంది మేడం. ఇప్పుడు ఏంటంటే
పెళ్ళి ఎన్ని రోజులు అయింది? ఐదు రోజుల పది రోజుల?
ఐదు రోజులు.
ఐదు రోజులు అయింది. ఈ ఐదు రోజుల్లో ఒత్తిడి ఏంటి?
ఐదు రోజుల నుంచి గొడవ జరుగుతుంది మేడం. మీ ఇంట్లో వాళ్ళని పిలిపించి గ్రాండ్ చేయాలి రేపు పొద్దున.
No more secret marriages.
తప్పే ఉందమ్మా అందులో. దాదాపు నాలుగేళ్ల నుంచి మీతోనే కదా ఉంది, పెళ్లి చేసుకోమని అడగడంలో తప్పే ఉంది.
తప్పు లేదు మేడం, ఆమె చేసే ఈవెంట్లు అని చెప్పేసి బయటకు వెళ్తుంది.
వద్దని చెప్పి మానిపించేసి కూర్చోబెట్టమ్మా, నీ చేతిలో పని కదా.
నువ్వు వెళ్తే నేను ఎట్లా వెళ్ళకుండా ఉండాలి అన్నట్టుగా మాట్లాడుతున్నా.
తప్పమ్మా, నువ్వు బంగారం తెచ్చినప్పుడు వాడావు, బండి కొనిపిస్తే వాడుకుంటున్నావు, డబ్బులన్నీ తీసుకుంటున్నావు, ఇద్దరు కలిసే రూమ్ లో ఉన్నారు. వాళ్ళ అమ్మ ఏదో తప్పు చేసిందని ఈ అమ్మాయిని అంటే ఎలాగా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.